హలో అండి, మనకి భుజాలు జారకుండా ఉండాలి అంటే అయితే మనకి ఇక్కడ నెక్ విడ్త్ అనేది పెట్టుకుంటాం కదా. సో ఆ నెక్ విడ్త్ దగ్గర అయితే మనము ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న దానికి ఇలా లోపలి వైపుకి అయితే ఒక పావు ఇంచు అనేది ఇలా మనకి నెక్ రౌండ్కి హాఫ్ వరకు అయితే కలుస్తుంది. సో ఇలా క్రాస్గా అయితే మనము మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నట్లయితే మనకి షోల్డర్ అనేది అస్సలకే జారకుండా ఉంటుందండి. సో ఇక్కడ చూసారు కదా, కింది వైపుకి అయితే నెక్ డీప్ అనేది ఉంటుంది, కానీ పై వైపుకి అయితే నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ, ఒక పావు ఇంచు అంటే మనకి టూ సైడ్స్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ అనేది తగ్గుతుంది. సో ఇక్కడ మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తాను. కింద అయితే 4 ఇంచెస్ అయితే ఉంది, అలాగే పైన 3.5 ఇంచెస్ మాత్రమే ఉంది. సో హాఫ్ ఇంచు డిఫరెన్స్ వల్ల మనకి షోల్డర్ అనేది అస్సలకే జారకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది.